ఈ బొమ్మను చూడండి, ఇది LeonardoDaVinci గీసింది. ఒక మనిషి చుట్టూ స్క్వేర్ సర్కిల్ పర్ఫెక్ట్గా వచ్చేలా ఆయన ఎలా గీశాడు? గత ఐదు వందల ఏళ్లుగా సైంటిస్టులు, ఆర్టిస్టులు తలలు బద్దలు కొట్టుకుంటున్నారు అసలు అలా ఎలా గీశారా అని. అండ్ ఈ డ్రాయింగ్ ఒక పేరు కూడా పెట్టారు అందులో ఉన్న వ్యక్తికి, VitruvianMan అని. కానీ ఈ సీక్రెట్ని రీసెంట్గా ఒక Dentist బ్రేక్ చేశాడు. అవును, పళ్ళు పీకే డాక్టరే దాన్ని బ్రేక్ చేశాడు. ఈ DaVinci రాసిన నోట్స్ చదివితే అందులో డావిన్సీనే స్వయంగా సీక్రెట్ అంతా ఆ కాళ్ల మధ్యలో ఉన్న ట్రయాంగిల్లో ఉందిరా అబ్బాయి అని రాసి పెట్టాడు. ఐదు వందల ఏళ్లుగా ఇంతమంది మేధావులు దాన్ని చూసి కూడా లైట్ తీసుకున్నారు. ఒక Dentist కాబట్టి ఆయన ట్రయాంగిల్ చూడంగానే ఆయనకి పంటి సెట్టు గుర్తొచ్చిందంట. ఎందుకంటే మన దవడ పర్ఫెక్ట్గా పనిచేయడానికి ఇదే ఫార్ములా వాడతారు. అంటే ఈ ఐదు వందలేళ్ల మిస్టరీకి సమాధానం ఒక డెంటల్ క్లినిక్లో దొరికింది. ఆ ట్రయాంగిల్తో లెక్కలేస్తే ఒక మ్యాజిక్ నెంబర్ వచ్చింది, వన్ పాయింట్ సిక్స్ ఫోర్. ఈ వన్ పాయింట్ సిక్స్ ఫోర్ గుర్తుపెట్టుకోండి. ఈ నెంబర్ ప్రకృతి వాడే ఒక సీక్రెట్ బ్లూ ప్రింట్ నెంబర్కి చాలా దగ్గరగా ఉంది, one point six three three. ఇదే నెంబర్ మన దవడలో, వజ్రాల్లో, క్రిస్టల్స్, చివరికి విశ్వంలో కూడా ఉంటుంది. అంటే మనల్ని వజ్రాల్ని డిజైన్ చేసింది ఒకే ఇంజనీర్ అనమాట. ఈ విషయం మన Dentist బ్రో కనిపెట్టాడు. అండ్ ఈ ఒక్క డిస్కవరీతోనే VitruvianMan కేవలం ఒక ఆర్ట్ కాదని ఒక సైంటిఫిక్ అద్భుతం అని తేలిపోయింది. అండ్ లియోనార్డో డావిన్సీకి మన శరీరానికి విశ్వానికి మధ్య ఉన్న మ్యాథమెటికల్ కనెక్షన్ ఐదు వందల ఏళ్ల క్రితమే తెలుసు అనమాట. మోడర్న్ సైన్స్ ఇప్పుడు కనుక్కుంటున్న విషయాల్ని ఆయన ఎప్పుడో ఒక బొమ్మలో దాచిపెట్టాడు. Actually he was a man from the future అంతే.